ఎన్ని హత్య చేసినా, ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని మోసాలు చెప్పినా చేసినా గతంలో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల మేనిఫెస్టోకి ఈరోజు ఇరవై నాలుగు ఎన్నికల మేనిఫెస్టోకి ఏమీ తేడా లేదు. అప్పుడు మూడు సిలిండర్లు అన్నాడు, ఇప్పుడు మూడు సిలిండర్లు అన్నాడు. అప్పుడు మూడు సిలిండర్లు ఇవ్వాలి, ఇప్పుడు మూడు సిలిండర్లు ఇవ్వాలి. అప్పుడు నిరుద్యోగ భృతి అన్నాడు, ఇప్పుడు నిరుద్యోగ భృతి అని చెబుతున్నాడు. అప్పుడు నిరుద్యోగ భృతి ఎవడు, ఇప్పుడు నిరుద్యోగ భృతి ఎవడు. ఆ రోజు జాబ్ బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నాడు, బాబు వచ్చాడు, ఎవడికి జాబ్ రాలా. ఈ రోజు కూడా బాబు వస్తే లోకేష్ బాబుకి మళ్ళీ జాబ్ వస్తుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు పద్నాలుగులో ప్రజలను ఏ రకంగా మోసం చేశాడో అదే మేనిఫెస్టోతో మళ్ళీ ఆయనకి అల్జిమర్స్ వచ్చింది కాబట్టి, ఆయన మర్చిపోయాడు కాబట్టి ఈయన చేసినటువంటి మోసాలను ప్రజలు కూడా మర్చిపోయాడని చెప్పి భావించి వచ్చాడు. తప్పకుండా రేపు రాబోయే రోజుల్లో చంద్రబాబు నాయుడికి మాడు పగిలేటువంటి తీర్పు ఈ రాష్ట్ర ప్రజలు ఇస్తారు. చంద్రబాబుకి ఇయ్యే చివరి ఎన్నికలు. ఎన్ని వేల మెజార్టీ అంటే నేను గతంలో పద్నాలుగులో పదివేల పదకొండు వేల ఐదు వందలతో గెలిచాను. దాన్ని మించి వస్తుంది. తెలుగుదేశం మీద వ్యతిరేకత ఉంది, దానికన్నా ఇంకో నాలుగైదు వేలు వస్తుంది అనుకుంటే ఇరవై వేలతో గెలిచాం. వాళ్ళు ఇరవై వేలతో గెలుస్తామని భావిస్తున్నాం, ఇంకెక్కువతో కూడా రావచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారికి అనుకూలమైనటువంటి వాతావరణం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి స్కీమ్స్లో ప్రతి కుటుంబంలోనూ కూడా ముఖ్యంగా మహిళలు అయితే జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మహిళా ఓటర్లు కులాలతో మతాలతో సంబంధం లేకుండా పర్సంటేజ్ చాలా ఎక్కువ కనపడుతుంది. మహిళా ఓటర్లు కనుక వన్ సైడ్గా కనుక వెళ్ళినట్టయితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి నూట యాభై ఒక్క సీట్లు దాటుతాయి. అదేవిధంగా మెజార్టీలు కూడా చాలా పెద్ద మెజార్టీలు వస్తాయి. నేనైతే కనుక ఈ జిల్లాలో కృష్ణా జిల్లాలో పదహారు సీట్లకి, గతంలో వచ్చినటువంటి పద్నాలుగు సీట్లకి ఎట్టి పరిస్థితుల్లో తగ్గు, ఇంకా ఒక సీటు పెరుగుతుందని భావిస్తున్నాను. తెలుగుదేశం పార్టీకి కానీ తెలుగుదేశం పార్టీకి వెనకాల ఉన్నటువంటి ఆ సామాజిక వర్గానికి కానీ ధనబలం, మతబలం, కులపిచ్చతో విర్రవీగుతున్నారు. తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి తెలుగుదేశం పార్టీకి ఓటైనటువంటి కొంతమంది వెధవలు ఉంటారు. ఆ వెధవలకి లక్ష రెండు లక్షలు పడేస్తే వాళ్ళే ఓటేస్తారని చెప్పి చెబుతున్నారు. ఈ ప్రజాస్వామ్యంలో ఓటు కొని కనుక గెలవగలిగితే నరేంద్ర మోడీ కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, లేకపోతే అత్యంత అల్పులైనటువంటి ఏమి జేబులో రూపాయలు లేనటువంటి వ్యక్తులు చట్టసభలకు కానీ ముఖ్యమంత్రులు కానీ పార్టీ పెట్టి అధికారంలో కానీ రాగలరా? అనిల్ అంబానీనో, లేకపోతే ఆ లక్ష్మీ మిట్టల్లో, లేకపోతే నారాయణమూర్తి గారు, ఇట్లాంటి వాళ్ళు మూడు పార్టీలు పెట్టుకుని వాళ్ళ దగ్గర ఉన్నటువంటి వేల కోట్ల రూపాయలతో తలొక యాభై వేలు తలో లక్ష పడేసి ఓట్లు కొనుక్కుని వాళ్ళ అధికారంలోకి రాలేరా? ఓన్లీ అంటే ఈ ప్రాంతాన్ని వదిలేసి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు స్థితిగతులు అన్నీ కూడా మర్చిపోయి పరాయి దేశం వెళ్ళి హ్యాపీగా డబ్బులు సంపాదించుకొని జీవిస్తూ ఆ డబ్బు తీసుకొచ్చినటువంటి మతము కొవ్వుతో ఈరోజు ఓటర్లని, ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకాన్ని వెధవలు, ఆ వెధవలకు ఒక లక్ష రెండు లక్షలు పడేస్తే ఓటేస్తారన్నారు.
అంటే ఇలా లేదని ఎవరు అన్నారు.
ఎవడు వెధవలు, ఎవడు మీరు వెధవలు. ఈ దేశాన్ని వదిలేసి వెళ్ళి డబ్బులు సంపాదించుకోవటానికి అక్కడ డబ్బులు సంపాదించుకొని అక్కడ హ్యాపీగా జీవిస్తూ ఇక్కడ ఉన్నటువంటి సామాన్యమైనటువంటి నిరుపేదలని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలని జగన్మోహన్ రెడ్డి గారికి అండగా ఉన్నారని చెప్పి అటువంటి వ్యక్తులను వెధవలు అని చెప్పి సంపాదించేటువంటి మీరు వెధవలు. మీ పార్టీ నాయకుడు chandrababu నాయుడు పెద్ద ఫోర్ ట్వంటీ గాడు, ఆడో పెద్ద వెధవ. ఈ వెధవల పార్టీకి పచ్చకామెరలాడికి దేశం అంతా పచ్చ కనపడినట్టు ఈ వెధవలందరికీ ఈ రాష్ట్రం ఉన్నటువంటి ప్రజానికం వెధవల్లా కనపడుతున్నారు. కుక్కగాటికి చెప్పు దెబ్బ అని చెప్పి ఎవడు లక్ష పడేస్తాడు, ఎవడు రెండు లక్షలు పడేస్తాడు, ఎవరిని కొంటాడో రేపు రాజ రేపు ఎలక్షన్లో చూస్తారు. కుక్కగాటికి చెప్పు దెబ్బ అని చెప్పి chandrababu నాయుడికి ఆయన మద్దతుదారులకి మరి పొళ్ళు రాలిపోయే సమాధానం రాష్ట్ర ప్రజలు చూడటానికి సిద్ధంగా ఉన్నారు.
అంటే కేవలం మోహరిస్తున్న పరిస్థితి, ఎన్ఆర్ఐ అందరినీ ఎలక్షన్స్ కి ఇరవై రోజుల పాటు పూర్తి మోహరించాలని వాళ్ళు ప్లాన్ చేస్తారు. ఎట్లా ఎదుర్కొంటారు సార్ ఈ దీన్ని?
ఇప్పుడు గుడివాడ కానిస్టిట్యున్సీ ఒక వంద మంది దిగుతారా, రెండు వందల మంది దిగుతారా, ఒక ఐదు వందల మంది దిగుతారా? ఇక్కడ అంత అమాయకంగా ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు పరిస్థితులు జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయాలా, నాని ఓటేయాలి, ఎవరికి ఓటేయాలి ఇక్కడ ఎవరికి తెలవక వీళ్ళందరూ వచ్చి బొచ్చు ఊడిపోయిన టోపీ పెట్టుకుని తిరిగే బ్యాచ్ అంతా వచ్చి ఇక్కడ చెబితే వినేటువంటి పరిస్థితులు ఉంటాయా? ఊరినే కులాలనే కుంపటి రెచ్చగొడతాకి నా భార్య అది, నా తమ్ముడు ఇది, మా అమ్మాయి ఇది, ఇవన్నీ కూడా రాజకీయాల్లో కులాలను అడ్డం పెట్టుకుని ఒక కులాన్ని ఒక మతాన్ని అడ్డం పెట్టుకుని గెలవగలిగినటువంటి పరిస్థితి రాజకీయాల్లో ఉంటాయా? కాబట్టి chandrababu నాయుడు తెలుగుదేశం పార్టీ సీట్లు అమ్ముకున్నాడు. అమ్ముకున్నప్పుడు ఎన్ఆర్ఐలు ఇక్కడ బతకడం మానేసి ఎక్కడో అమెరికాలో బతికి ఒక పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతులు తెలవకుండా డబ్బే ప్రాధాన్యం, డబ్బెత్తే ఎన్నికల్లో గెలుస్తా ఉన్నటువంటి ఒక పిచ్చ భ్రమలో ఇక్కడికి వచ్చారు. వాళ్ళకి మళ్ళీ ఎట్లా ఎప్పుడైతే ఎలా అయితే వచ్చారో అలా కౌంటింగ్ రోజు ఇక్కడ ఉన్నటువంటి పబ్లిక్ వీళ్ళందరికీ రిటర్న్ టికెట్లు కొని వీళ్ళ డబ్బులతో వాళ్ళని మళ్ళీ అమెరికా పంపిస్తారు. మళ్ళీ ఐదేళ్ళకి వస్తారు. ఇయే సొల్లు కబుర్లు పిట్ట కథలు చెబుతారు. ఈ పనికి మాలిన వెధవలంతా వచ్చి ఇక్కడ. కాబట్టి ఈ వెధవలు మాట్లాడేటువంటి వెధవ భాషకి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం వీళ్ళు ఇచ్చేటువంటి లక్ష రెండు లక్షల ఐదు వేలు పదికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం వన్ పర్సెంట్ కూడా ఇటు దట్టు అటు ఇటు మారదు.
ఇరవై ఏళ్ళ అభివృద్ధిలో ఇరవై ఏళ్ళు అభివృద్ధి వెనకబడిపోయింది. ఐదేళ్లలో నేను ఇరవై ఏళ్ళు.
ఇప్పుడు ఆడి ఆడు ఎక్కడున్నాడో తెలియదు. ఇరవై ఏళ్ళు ఇరవై ఏళ్ళు ఆడు ఎక్కడున్నాడో తెలియదు, ఆడి ఏ ఊరో తెలియదు, ఆడి అడ్రస్ ఏంటో తెలియదు, ఆడికి ఇక్కడ కొంప గోడు ఉందో లేదో తెలియదు. ఆడు నాది వచ్చి గుడివాడ ఏం చెబుతున్నాడు, మనం నమ్మాలి. ఇప్పుడు ఇక్కడ ఎవడన్నా గుడివాడ ఎవడన్నా మీ ఎవరికన్నా తెలుసు? ఆడు కాదు, ఇంతమంది పాత్రికేయులు మీరు ఎంతమంది ఉన్నారు ఎవడన్నా తెలుసా? ఆ తెలుగుదేశం పార్టీ సీటు కొనుక్కునేదాకా మీతో ఎవరు తన పరిచయం ఉందా? ఎప్పుడన్నా వచ్చి ఇక్కడ ఎవరు తను మాట్లాడా? ఆడి అసలు ఏ ఊరో ఏందో అసలు ఏం ఎవడో కూడా తెలియదు. ఆడు వచ్చాడు, డబ్బులు ఉన్నాయి, chandrababu అమ్మాడు, కొనుక్కున్నాడు, వచ్చాడు, స్టోరీలు చెబుతాడు. వీళ్ళందరూ ఫ్లైట్ టికెట్లు ఆల్రెడీ జూన్ నాలుగో తారీఖు సాయంత్రం ఐదు గంటలకు టికెట్లు బుక్ చేసుకున్నారు. ఒక్కడు కూడా ఉండడు. కౌంటింగ్ జరుగుతూ ఉండగా వీళ్ళందరూ ఎయిర్పోర్ట్లో ఉంటారు. కౌంటింగ్ జరుగుతూ ఉండగా వీళ్ళందరూ ఎయిర్పోర్ట్ లాబీలో కూర్చుని ఉంటారు, ఫ్లైట్ టికెట్లు రెడీగా కొనుక్కుని. మళ్ళీ రాత్రి పన్నెండు దాటితే వెళ్ళగలం వెళ్ళలేమోనని భయం ఉంటుంది వాళ్ళకి. ఐదింటికి ఎక్కేస్తారు వీళ్ళందరూ ఫ్లైట్. మనం ఎన్ని చూడాలి గుడివాళ్ళు, అంతకుముందు చాలామంది వచ్చారు పోయారు. ఇవన్నీ సొల్లు కబురు ప్రతి ఎలక్షన్కి రావటం, ఒక్కొక్కడు ఏదో ఒకటి సొల్లు మాటలు చెప్పటం. ఇది గుడివాడలో నలభై ఏడు నలభై ఏడు ఎకరాల ట్యాంక్ ఉంది, వాళ్ళు నూట ఆరు ఎకరాల ట్యాంక్ ఉంది. ఇది తెలుసా ట్యాంకు? మొన్న వెళ్ళి నేను ట్యాంక్లో నీళ్లు ఉన్నాయో లేవు సొత్తకి కారు తాళం ఇచ్చి చెరువు దగ్గరికి వెళ్ళమంటే ఇటు వెళ్ళగలడు. ఇటు చెరువు ఎక్కడ ఉందో తెలుసా? ఇది వాటర్ ట్యాంకులు ఎక్కడ ఉన్నాయో తెలుసా? ఏ పైపు పెట్టి వెళ్తుందో తెలుసా? ఈ పలానా ఊరు అని చెప్పి చెప్పకపోతే పలానా ఊరు వెళ్ళమంటే కారు తాళాలు ఇచ్చి వెళ్ళగలడా? ఎవడో నీ పోటాడు నా పోటాడు ఎక్కించుకెళ్ళి సార్ ఇదే సార్ ఊరు అంటే పక్క కాన్స్టిట్యున్సీకి తీసుకెళ్ళినా కూడా గబుక్కుని దిగి అందరికి దండాలు పెడతారు. ఇటువంటి వేదవులందరూ కలిసి డబ్బులు పెట్టి ఇక్కడ ఏంటి బొచ్చు పీకేది? ఇక్కడ అంత అమాయకులు ఎవడూ లేడు. ఇక్కడ ysr congress party చాలా బలంగా ఉంది, నేను కూడా చాలా బలంగా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారు బలంగా ఉన్నాడు. మా విజయాన్ని ఎవడూ ఆపలేడు.
ఎన్ని వేల మెజార్టీ?